Welcome to MV NEWS. రైతును పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం డిఆర్వరం గ్రామ పంచాయతీ సంభవించి సబ్బవరపు వెంకనాయుడికి చెందిన జీడి తోటను, కొబ్బరి తోటను గుర్తు తెలియని వ్యక్తులు పూర్తిగా నరికివేయడాన్ని ఆయన ఖండించారు. ఇటువంటి చర్యలకు పూనుకోవడం చాలా హీనమైన చర్యగా భావించారు. సుమారు 5 నుండి 10 మంది వరకు ఈ దుశ్చర్యలో పాల్గొన్నట్టు అనుమానం వ్యక్తం చేశారు. వ్యక్తులపై కక్షతో ఈ విధంగా పంట మొక్కలను సుమారు 150 కొబ్బరి మొక్కలు, 200 పైగా జీడి మొక్కలు నరికివేయడం దారుణమైన చర్య అని అన్నారు. ఇటువంటి వారిని చట్టపరంగా శిక్షించాలని కోరుతున్నామని, దీనికి సంబంధించి నాతవరం పోలీస్ స్టేషన్ ఇప్పటికే బాధితులు ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో నాతవరం మండలం వైసీపీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఆయనతో పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Sir అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నాతవరం మండలం సంబంధించి మరి డిఆర్ఆర్ గ్రామం పంచాయతీ మరి సబ్బవరపు వెంకనాయుడు గారి తాలూకా మరి ఈ పొలంలో ఇక్కడ ఉన్నాం మనం. సుమారుగా ఈయన 3 సంవత్సరాల నుంచి కూడా ఈ భూమిని లీజు తీసుకొని హైబ్రిడ్ మొక్కల్ని కూడా బ్రహ్మాండంగా వేసుకున్నారు. జీడి మామిడి తోట సుమారుగా 300 మొక్కలు కూడా ఈ ప్రాంతంలో సుమారుగా 2 ఎకరాల పైగా ఉన్న ఈ భూమిని మరి చదువు చేసుకొని 3 సంవత్సరాల నుంచి కూడా పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికే దీని కాపు కూడా రావడం జరిగింది ఈ సంవత్సరం. దీంతోపాటు సుమారుగా మరి కొబ్బరి మొక్కలు కూడా సుమారుగా 200 వేస్తే అందులో నిన్న రాత్రి మరి ఏదైతే జీడి మొక్కలు ఉన్నాయో 300 మొక్కలు కూడా ఈ విధంగా నరికేశారు. దీంతోపాటు మరి ఏదైతే కొబ్బరి మొక్కలు ఉన్నాయో సుమారుగా 100 కూడా కొబ్బరి మొక్కలు కూడా నరికేయడం జరిగింది. అంటే ఇది చాలా దుర్మార్గం చర్య. ఎందుకంటే ఈరోజు మా నర్సీపట్నం ప్రాంతంలో ఈ విధమైన కార్యక్రమం ఎక్కడా లేదు. ఇది మొదటిసారిగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంత కార్యక్రమం చేశారంటే సుమారుగా 300 మొక్కలు నరికారంటే సుమారుగా ఒకరిద్దరు చేసిన కార్యక్రమం కాదు, సుమారుగా 5 నుంచి 10 మంది వరకు కూడా ఈ కార్యక్రమం చేశారు. ఎట్టి బస్సులు కూడా ఇప్పటికే మరి పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఎట్టి బస్సులు కూడా పోలీసు వారు వీటి మీద చర్యలు తీసుకొని ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నరికారో వాళ్ళు కఠినమైన చర్యలు, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఎట్టి బస్సులు కూడా ఇలాంటి చర్యలు పాల్పడితే ఎట్టి బస్సులు కూడా మేము మరి వారికి అండగా ఉంటాం, రైతుకు అండగా ఉంటాం. మరి సబ్బవరపు వెంకయ్యనాయుడు గారు మరి 3 సంవత్సరాల నుంచి కూడా ఎంతో కష్టపడి ఎంతో డబ్బులు వెచ్చించి ఈ విధంగా చేసి మరి ఈ విధంగా మరి ఏ విధంగా అంటే ఈ సంవత్సరం కూడా మంచి కాపు వస్తున్నదా దీన్ని మరి ఈ విధంగా నరికేయడం చాలా దుర్మార్గం. మరి ఇలాంటి వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని చెప్పి మీ ద్వారా మరి పోలీసు వారిని ఈ సందర్భంగా కోరుతున్నారు. నమస్కారం.